హస్తినాపురంలో హాయిగా నివాసం ఉంటున్న ధృతరాష్ట్రుడు గాంధారి వానప్రస్థానికి వెళ్ళటానికి భీముడే కారణం. నిజానికి కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు ఎంతో గౌరవంగా ధృతరాష్ట్రుడిని గాంధారిని తన కన్న తల్లి తండ్రిలాగా చూసుకుంటూ ఉన్నారు. అయితే ఈ విషయం భీముడికి ఎప్పుడూ నచ్చేది కాదు. అలాంటిది ఒకసారి ధృతరాష్ట్రుడు గాంధారి ఉన్నప్పుడే తన స్నేహితులతో దుశ్శాసనుడిని ఎలా పొట్ట చీల్చి చంపాడు అనే విషయాన్ని చెబుతూ చాలా అవహేళనగా మాట్లాడాడు. ఇదంతా ధృతరాష్ట్రుడు వింటున్నాడు అని తెలిసి కూడా కావాలని మాట్లాడాడు. దానితో మనస్తాపం చెందిన ధృతరాష్ట్రుడు ఇక నేను ఇక్కడ ఉండలేను అని అనుకుంటూ ధృతరాష్ట్రుడు గాంధారి వానప్రస్థం చేయాలని నిర్ణయించుకున్నారు.
నా జీవితంలో మీ అభిమానంతో పాటు ఎన్నో పురస్కారాలు పొందాను. ఆ పురస్కారాల్లో నాకు చాలా చాలా సంతృప్తిచ్చిన పురస్కారం ఇది కూడా.
మీరు కూడా లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలో ప్రతి పర్వాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ పొందండి. లిపి ఎపిక్స్ మహాభారత.
మన భారతీయత, మన మహాభారతం.